నేషనల్ హైవే, కొవ్వూరు నుంచి వచ్చిన హైవే అనమాట. కరెక్ట్గా నయారా బంక్ ఆపోజిట్. ఇదిగోండి పాస్టర్ గారు బుల్లెట్ కూడా ఇక్కడ కనిపిస్తుంది ఇక్కడ మనకి. ఇక్కడ కూడా ఇక్కడ ఏమైనా స్కిడ్ అయినటువంటి ఛాయలు కూడా ఏం లేదు. జస్ట్ మరి బండి అయితే ఏదో ప్లేస్ చేసినట్టుగా పక్కన ఇది చేసినట్టుగా కనిపిస్తుంది. ఇన్వెస్టిగేషన్లో ఇంకా తేలనే ఉన్నది ఏమైంది అని. సో పోలీస్ ఇన్వెస్టిగేషన్ తర్వాత తెలుస్తుంది what happened అనేది. ఇక్కడ చూడొచ్చు బైక్, పాస్టర్ గారి బైక్. ఇదిగోండి షూస్ కూడా ఇక్కడ ఇలాగనే ఉన్నాయి. మడ్ గార్డ్ మీద అంతా కూడా బ్లడ్ స్టెయిన్స్ అంతా కూడా కనపడుతున్నాయి క్లియర్గా. చాలా దారుణం అండి.
ఇక్కడ ఇవన్నీ కట్టాలంటున్నాను.